నంద్యాల కుబ్రా మసీదు అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చిన సందర్భంగా మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఈద్గా మసీదులను పరిశీలించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో కుబ్రా మసీదుకు గతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. ఎన్ఎండి ఫారూక్ గత ప్రభుత్వం మసీదుకు ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా అభివృద్ధి నోచుకోలేదు. ముస్లిం సోదరులు నమాజ్కు ఈద్గాలో నమాజ్ చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారని ఇమాంల సంఘం అధ్యక్షుడు అబ్దుల్ అంజాద్ సిద్దిక్ ఎన్ఎండి ఫారూక్ దృష్టికి తీసుకెళ్లడంతో ఫారూక్ స్పందిస్తూ అధికారం ఇచ్చిన తర్వాత కోబ్రా మసీదు, షాదాఖానా, ఈద్గాలను అభివృద్ధి చేస్తానని మాట ఇవ్వడంతో మాట తప్పకుండా మైనార్టీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇచ్చిన మాట కోసం ఎన్ఎండి ఫారూక్ కుబ్రా మసీదును, ఈద్గాలను పరిశీలించి మసీదుకు ఆదాయం వచ్చే విధంగా అక్కడ మంచి షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మసీదుకు అది అందుకోసం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తానని వారికి మాట ఇచ్చారు. ఈ సందర్భంగా ఇమాముల సంఘం అధ్యక్షుడు అంజద్ సిద్దిక్ మాట్లాడుతూ మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సాయిబాబా నగర్ కుబ్రా మసీదు అభివృద్ధికి కృషి చేస్తానని మాట ఇవ్వడం జరిగిందని, ఈ రోజు మసీదుకు రావడం ఎంతో అభినందనీయమని, ముస్లిం సోదరులలో పండుగ వాతావరణం నెలకొందని ఫారూక్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
గౌరవనీయులు పెద్దలు పూజ్యులు అల్హాజ్ ఎన్ఎండి ఫారూక్ సార్ గారు మా మసీద్కి వచ్చి నమాజ్, ఈ జుమా నమాజ్ చదివినందుకు ముస్లిం సోదరులందరూ, సాయిబాబా నగర్ ఉన్న మొత్తం ముస్లింలకు అందరికీ ఎంతో ఖుషి ఉందంటే ఒక పండుగ మాదిరి ఈ వాతావరణం అంతా పండుగ మాదిరి ఉంది. అందరూ కలిసిమెలిసి సార్తో ప్రార్థన చేసినాము. ఇప్పుడు ఈద్గాకు, ఖబరస్థాన్కు సందర్శి వచ్చి అంతా చూసినాడు. ఏమేం డెవలప్ చేయాలా, ఏమేం కావాలా అన్నీ సక్రమంగా చేస్తాను. నేను ఉన్నంత వరకు అన్ని చూసుకోండి, అందరు కలిసిమెలిసి చేయండి. అందరూ అభివృద్ధి కార్యక్రమాలు అందరూ నేను కూడా పార్టీ మీతో కలిసి చేస్తాను అని చెప్పినందుకు మాకు ముస్లిం సోదరులకు అందరికీ చాలా సంతోషం ఉంది. సార్కి ప్రత్యేక మా ఈ కుబ్రా మస్జిద్ ఈద్గా తరపు నుంచి, మా కమిటీ నుంచి, యూత్ కమిటీ నుంచి సార్కి మేము కృతజ్ఞతలకు చెప్తూ సార్కి దువా చేస్తున్నాం.
గతంలో కూడా వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఈ మసీద్ డెవలప్మెంట్కి డబ్బులు అడిగారు. అప్పుడు ఈ మసీద్కు ఆ రోజుల్లో కొంచెం డిస్ప్యూట్ ఉంటే ఈ స్థల సేకరణప్పుడు కూడా అప్పుడు సాయం చేసింది. మళ్ళా మసీద్ కట్టుకోవడానికి తర్వాత షాదీఖానా కూడా స్థలం ఇచ్చి ప్రభుత్వం తరఫున షాదీఖానా కూడా డబ్బులు ఇచ్చా. ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కొంచెం కట్టుకుంటే మసీద్కి ఆదాయం ఉంటుంది, ఈద్గాకు ఆదాయం ఉంటుంది అని చెప్పి కోరినారు. అప్పుడు డబ్బులు ఇచ్చినాం, కానీ గత ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా వేయాలి, ఎవరు అడగలే, ఎవరు చెప్పాలి, వాళ్ళు ఇయ్యరు కూడా. అనవసరంగా వాళ్ళు ఏమని ఉంటారు మన వాళ్ళు. సరే, అప్పుడు ఇచ్చిన డబ్బులు మళ్ళీ ఇప్పుడు రివైజ్ చేస్తూ పెట్టేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడు అడిగినారు 25 లక్షలు, 30 లక్షలు. ఇప్పుడు రివైజ్ చేసి పెట్టి ఆ రోజులు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేట్స్ పెరిగినాయి కాబట్టి మళ్ళీ నిన్ననే దాని గురించి రివ్యూ చేసి మాట్లాడి ఎక్కడెక్కడ ఇచ్చాము మనము గతంలో, ఎందుకు డబ్బులు ఇవ్వలేదు ఆ ప్రభుత్వం అని. సరే, ఆ ప్రభుత్వం పోయింది, శని పట్టింది కాబట్టి పోయింది వాళ్ళకు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చాలా డబ్బులు ఇచ్చారు నిన్నప్పుడు, మసీదులకు కానీ చర్చిలకు కానీ, అవి రాలే ఇవి రాలే, ఈద్గాలకు కానీ ఖబర్స్థాన్లకు కానీ షాదీఖాన్లకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఇచ్చాం. కానీ వాళ్ళు ఒకటి కూడా చేయలేదు. అదే కాదు, దుల్హన్ పథకం లాంటివి కూడా మంచి పథకాలు కూడా, ఆడబిడ్డలు పెళ్లి చేసే పథకాలు కూడా ఒక రూపాయి కూడా వేయలే. కానీ 50,000 అని పోయి 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ముద్దులు పెట్టా, 1,00,000 రూపాయలు కాదు 1,00,000 పైసలు వేయలే. సరే, మేము మళ్ళీ దాన్ని పరిశీలించి దాన్ని 1,00,000 రూపాయలు ఇవ్వాలి. మళ్ళీ హాజీలు కూడా 10వ తేదీ 11వ తేదీ రిటర్న్ అవుతున్నారు మక్కా నుంచి, వాళ్ళని కూడా రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు తెలియజేసి మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఒక బోర్డు చూసి మన ప్రాంతానికి ముందుగా ఏవైతే జీవోలు ఇచ్చామో ఆ జీవోలను కొంచెం రివైజ్ చేసి పెట్టేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. ఈ షాపింగ్ కాంప్లెక్స్ కట్టితే మసీదుకు ఆదాయం వస్తుంది, డెవలప్ చేసుకుంటారు. మళ్ళీ భవిష్యత్తులో ఎవరిని అడగకుండా వాళ్ళు స్వతహాగా సంపాదన చేసుకొని దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని తెలియజేస్తాను.
Thank you sir.